Sravana మంగళవారం రోజున ఈ కథను విన్నా చదివినా ఆంజనేయుని అనుగ్రహం ఉంటుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామరావణ యుద్ధం మహాభీకరంగా సాగుతుంది. ఇంద్రజిత్తును లక్ష్మణుడు వధించి అందరి ప్రశంసలను పొందాడు. కోపంతో రెచ్చిపోయిన రావణుడు లక్ష్మణుడి మీదికి శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. దాని ప్రభావం వలన లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అప్పుడు రాముడు ఎంతగానో కలవరపడ్డాడు. హనుమంతుణ్ణి ప్రార్థించాడు తన తమ్ముణ్ణి బ్రతికించమని. వెంటనే హనుమంతుడు ద్రోణాద్రి మీదికి ప్రయాణాన్ని సాగించాడు. అక్కడ ఒక ముని ఆశ్రమం కనిపించింది. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. హనుమ మనసు అటువైపుకు లాగింది. అక్కడ ఉన్న తాపసిని దర్శించి ఆశీర్వచనం పొందాలని భావించాడు. కొంచెం అనుమానం వచ్చింది. ఇదివరకు వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆశ్రమం లేదు, ఇప్పుడు ఎలా వచ్చింది? సరే చూద్దామని లోపలికి ప్రవేశించాడు. సమాధి నిష్టలో ఉన్న ముని అక్కడ కనిపించాడు. దాహం వేసి మంచినీళ్లను ఇవ్వమని ఆ మునిని అడిగాడు. ఆయన కొంచెంసేపు హనుమంతుణ్ణి ప్రశ్నలతో కాలక్షేపం చేసి పక్కనే ఉన్న జలాశయం దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. మంచినీళ్లు తాగుదామని అందులోనికి దిగాడు హనుమంతుడు. వెంటనే అకస్మాత్తుగా ఒక ముసలి హనుమంతుడి కాలు పట్టుకుని నీటిలోనికి లాగడం ప్రారంభించింది. భయపడని మారుతి చేతులతో దాని దవడలను చీల్చి పడేశాడు. అది వెంటనే ఒక అందమైన స్త్రీ రూపంగా మారి హనుమంతుడికి కనిపించింది. అద్భుత సౌందర్యరాశిగా ఉంది ఆ సుందరి. ఆమె ఆంజనేయుణ్ణి భక్తితో ప్రార్థించింది. ఓ హనుమా, సముద్రం దాటి రామముద్రను సీతకిచ్చావు. లంకను దహించి రాక్షసుల గర్వాన్ని అణిచావు. నీవు ఎంతో బుద్ధిశాలివి, ఆర్తజన బాంధవుడివి. నీకు ఇవే నా నమస్కారాలు. ముసలి రూపంతో ఈ బురదలో పొర్లుతున్న నన్ను నీ పాదస్పర్శతో పునీతం చేశావు. నీ మహిమను పొగడడం ఎవరి వల్ల కాదు. నీకు ఒక ఉపాయం సూచిస్తాను. ఇక్కడ నీకు కనిపించిన వాడు దొంగవేషంలో ఉన్న కాలనేమి అనే రాక్షసుడు. మునివేషంలో ఉన్న వాడిని చంపి నువ్వు ముందుకు సాగిపో, నీకు జయం తప్పక లభిస్తుంది అని పలికింది. ఆ మాటలు విన్న హనుమంతుడి హృదయం కరిగిపోయింది. ఇంతకీ నువ్వెవరు? నీకు ఎందుకు ముసలి రూపం వచ్చింది అని అడిగాడు. ఆమె వృత్తాంతాన్ని వివరంగా చెప్పమన్నాడు హనుమంతుడు. అలా అడగగానే ఆమె తన వృత్తాంతాన్ని వివరంగా తెలియజేసింది.
తను ఒక దివ్య స్త్రీని అని, తన పేరు ధ్యానమాలిని అని చెప్పింది. రంభ, ఊర్వశి, తిలోత్తమ మొదలైన వారంతా నా ఇష్టసఖులు. వేదిక క్రతువులలో ధన్యులైన సోమయాజులు నన్ను కామిస్తారు. యుద్ధంలో వీరస్వర్గం అలంకరించిన శూరులు వీరులందరూ నా సహచరులు. గాంధర్వ విద్యలో నేను మేటిని. ఒకరోజు కైలాసంలో శివుడి ముందు అద్భుతమైన నృత్యాన్ని చేసి అందరినీ ఆశ్చర్యపరిచాను. నేను ఆడిన దరువు పేరు జకిని. పరమేశ్వరుడు నా నాట్య విలాసానికి మెచ్చి ఒక దివ్య విమానాన్ని అనుగ్రహించాడు. దానిని ఎక్కి లోకాలన్నీ తిరిగాను. ఒకరోజు ఈ జలాశయంలో హాయిగా పాడుకుంటూ స్నానం చేస్తూ ఉన్నాను. అప్పుడు నా పాట విన్న శాండిల్యుడు అనే ముని నన్ను చూసి మోహపరవశంతో నా దగ్గరికి వచ్చాడు. అప్పటిదాకా చేస్తున్న జపాన్ని తపాన్ని వదిలిపెట్టాడు. తనకు మోహపరవశం కలిగించానని ఒకసారి తన వంక చూడమని బలవంతం పెట్టాడు. ఆయన మాటలు, ప్రవర్తన ధర్మవిరుద్ధంగా ఉన్నాయని నాకనిపించింది. ఆయన ధర్మ మార్గాన్ని వదిలి ఇలా ప్రవర్తించడం భావ్యం కాదని చెప్పాను. మోహం, యవ్వనం, అందం అంతా అశాశ్వతమైనవే. శాశ్వతమైన ముక్తిని కోరే తపస్సంపన్నుడైన ఆయన అలా చేయడం భావ్యం కాదని ఎంతగానో బ్రతిమిలాడాను. క్షణికమైన సుఖం కోసం శాశ్వతమైన ఆనందాన్ని దూరం చేసుకోవద్దని, తనలాంటి వారికి ఈ విషయాలు చెప్పవలసి రావడం బాధాకరమని అన్నాను. ఇవేమీ ఆయన చెవికి ఎక్కలేదు. కామంతో కళ్ళు కప్పేశాయి. మనసు వశం తప్పింది. అతను వినే స్థితిలో లేడు. ఇక తను తాళలేనని, కనికరించమని, ఆలస్యం చేయవద్దని కాళ్ళవేళ పడి బ్రతిమిలాడాడు. నేను కొంచెంసేపు ఆలోచించాను. నేను అశుచిగా ఉన్నానని, శుచి అయి వస్తానని నమ్మకంగా చెప్పాను. ఆ కామమోహి నమ్మి త్వరలోనే రమ్మని విరహాగ్నితో కాలిపోతున్నానని వేడుకున్నాడు. నేను వెంటనే గంధమదన పర్వతానికి చేరుకున్నాను. అక్కడ హాయిగా వీణానాదంతో పరవశినై పాటలు పాడుకుంటూ ఉన్నాను. అది చంద్రోదయ కాలము. పండు వెన్నెలలో లోకాన్ని పరవశం చేస్తున్నాడు ఆ తారాపతి. నా పాట విని రావణాసురుడు అక్కడికి వచ్చాడు. అతను కామమోహంతో నిండి ఉన్నాడు. తన కోరికను తీర్చమన్నాడు. నేను ఎంతగా ప్రార్థించినా వినకుండా నేను అశుచిని అని చెప్పినా నన్ను అనుభవించాడు. అప్పుడు నాకొక కొడుకు పుట్టాడు. ఆ కొడుకును తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. నేను ఒంటరిగా మిగిలిపోయాను. నేను మునికిచ్చిన మాట ప్రకారం శుచినై ఆయన ఆశ్రమానికి చేరుకున్నాను.
ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. నన్ను ఎన్నో రకాలుగా తిట్టాడు. నా యవ్వనాన్ని ఎవరికి అప్పజెప్పావో చెప్పమన్నాడు. నియమంతో ఉన్న తనను నా అందంతో రెచ్చగొట్టానని, మంచి మాటలు నేను చెప్పినా వినిపించుకోలేకపోయానని, తనను మన్మథ బాణాగ్నికి గురిచేసి దారి తప్పేటట్లుగా నేను చేశానని నిందించాడు. తాను బుద్ధిహీనుడై తప్పుత్రోవ పట్టానని ఇప్పుడు తెలుసుకున్నానని అన్నాడు. అందుకే మన్మధుడి ధ్వజమైన ముసలి రూపాన్ని పొంది ఈ సరోవరంలో ఉండిపోమ్మని శపించాడు. ఇందులో నా తప్పేమీ లేదని, అంతా ఆయన స్వయంకృతాపరాధమేనని, రావణాసురుడు కుటిల బుద్ధితో బలాత్కారం చేసి నన్ను ముంచాడని, ఇందులో నా తప్పేమీ లేదని శాపవిమోచనం తెలపమని వేడుకున్నాను. నా కన్నీరుకు కరిగిన ముని దయార్థ హృదయంతో శ్రీరాముని బంటు అయిన శ్రీ ఆంజనేయ స్వామి వలన నా శాప విమోచనం జరుగుతుందని తెలియజేశాడు. శాండిల్యుడి అనుగ్రహం వలన నీ సందర్శనం లభించి నాకు శాప విమోచనం కలిగింది. నన్ను ధన్యురాలిని చేశావు. నీ మేలును మర్చిపోలేను. నన్ను కరుణించండి అని కృతజ్ఞతాభావంతో ధ్యానమాలి హనుమంతుడికి నమస్కరించి విమానమెక్కి దేవలోకానికి వెళ్ళిపోయింది. ఇంతటి శాపానుగ్రహ కారకుడు మన హనుమంతుడు. ధ్యానమాలికి శాప విమోచనం కల్పించిన హనుమంతుడు ఆమె చెప్పినట్లుగానే కపటమునిగా ఆశ్రమంలో ఆ కుటీరంలో కూర్చొని ఉన్న కాలనేమి అనే రాక్షసుణ్ణి ఒక్క దెబ్బకు సంహరించాడు. వెంటనే ద్రోణాది మీదికి చేరుకున్నాడు. అతి వేగంగా లక్ష్మణుణ్ణి కాపాడాలనే తొందరలో. ఆ కొండ రత్న మణిమాణిక్య గిరిక మొదలైన ఔషధులతో వెలిగిపోతూ ఉంది. తనకు అవసరమైన లక్ష్మణుణ్ణి ప్రాణరక్షణ చేసే ఔషధాన్ని కనిపించేటట్లుగా చెయ్యమని ఆ గిరిని ప్రార్థించాడు. అదేమీ ఆ కొండ వినిపించుకోలేదు. హనుమంతుడికి ఆగ్రహం వచ్చి రావణాసురుడి శక్తి ఆయుధానికి లక్ష్మణస్వామికి మూర్ఛ వచ్చింది. దాన్ని చూడలేక శ్రీరాముడు తల్లడిల్లిపోతున్నాడు. లక్ష్మణుణ్ణి పునర్జీవితుణ్ణి చేయడానికి తగిన ఔషధాన్ని చూపమంటే నువ్వు చూపించట్లేదు, నేను నిన్ను క్షమించను అని ఆ కొండకు చెప్పి భీకరంగా సింహంలా గర్జించాడు. ఆ ద్రోణాద్రి మీద ఉన్న సకల ప్రాణికోటి గజగజ వణికిపోయింది. భయంతో పరుగులు తీశాయి. అందరూ రక్షించండి రక్షించండి అంటూ గగ్గోలు పెడుతున్నారు. కోపంతో హనుమంతుడు ద్రోణాద్రిని తన తోకకు చుట్టి దానిని పెకిలించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడా గిరి మీద ఉన్న పదమూడు కోట్ల గంధర్వులు మహాక్రోధంతో ఆంజనేయుడితో తలపడడానికి సిద్ధమయ్యారు. అప్పుడు హనుమంతుడు రెచ్చిపోయాడు. వీళ్ళ నన్నెదిరించేది అని అనుకుని తోకతో వాళ్ళ గొంతుకలను బిగించి ఆకాశంలోకి వారందరినీ ఎగరేశాడు. కాళ్ళు చేతులు విరిగిపోయి కుయ్యో మొర్రో అంటూ ఆర్తనాదాలతో వాళ్ళు కకావికలమయ్యారు.
బుద్ధి వచ్చి చెంపలేసుకుని తమ తప్పును క్షమించమని కాలవేళ పడ్డారు. క్షమించమని ఎంతగానో ప్రాధేయపడ్డారు. బుద్ధి గడ్డి తిన్నదని ఒప్పుకున్నారు. కనికరించిన హనుమంతుడు వాళ్ళందరినీ ఆ కొండ శిఖరం మీదికి చేర్చాడు. బతుకు జీవుడా అంటూ వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. హనుమంతుణ్ణి అడ్డగించాలనే నెపంతో రావణాసురుడు మాల్యవంతుడు అనే క్రూర రాక్షసుణ్ణి సైన్యాన్ని తోడుగా ఇచ్చి పంపించాడు. ఆ రాక్షసుడు హనుమంతుడితో, ఏమయ్యా, నీకేమీ పనిపాట లేదా? ఎన్నిసార్లు వచ్చి ఈ ద్రోణాది మీద ఉన్న మందుల్ని పెకిలించుకుని తీసుకుని వెళ్తావు? నా ముందు ఈశ్వరుడు కాని విష్ణువు కాని నిల్వలేరు. నువ్వు ఒక లెక్క అని బెదిరించాడు. ఆ మాటలు విన్న హనుమంతుడికి తీవ్రమైన కోపం వచ్చింది. ఒరే రాక్షస, కొండను కాదురా, నిన్ను సముద్రంలోనికి విసురుతా చూడు అని అన్నాడు. వాడు రాక్షస వీరులందరినీ రెచ్చగొట్టి మారుతి మీదికి ఉసిగొల్పాడు. వారందరిలో ఒక్కరిని కూడా మిగల్చకుండా చంపేశాడు హనుమంతుడు. మాల్యవంతుడు యుద్ధానికి దిగాడు. హనుమంతుడి ముందు కుప్పిగంతులా వాడిని తోకతో చుట్టి గిరిగిరా తిప్పి సముద్రంలోనికి విసిరి పారేశాడు. ఆకాశంలోని దేవతలందరూ పూలవర్షం కురిపించారు. ఆంజనేయుని బలపరాక్రమాలను స్తుతించారు. సమయానికి ఔషధ మొక్కలతో వచ్చి లక్ష్మణుడి ప్రాణాలను కాపాడాడు. శ్రీరాముడు సంతోషం పట్టలేక కృతజ్ఞతతో ఆలింగన సౌఖ్యం కలిగిస్తూ, నాయనా హనుమ, లక్ష్మణుడు మూర్ఛపోవడం వలన రఘువంశం అనే పైరు తాత్కాలికంగా ఎండిపోయింది. దానికి నువ్వు మేఘంలాగా వర్షించి మళ్లీ వృద్ధి చెందించావు. నీకు నేనేమీ ప్రత్యుపకారం చేయలేను అని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. హనుమంతుడి దివ్యశక్తులు పోగొట్టడం ఎవరి వల్ల కాదు. అతని మైత్రీబంధం, శక్తియుక్తి, కార్యదీక్ష, స్వామిభక్తి మాటలతో వర్ణించలేనివి. అతని తోక ఒక్కటి చాలు లంకను పిండి బొమ్మలా సముద్రంలో పడవేయడానికి. అతనికి అసాధ్యమైనది ఏదీ లేదు. రామాంజనేయ పరాక్రమానికి రావణుడు భయపడిపోయాడు. వెంటనే నాగలోకాధిపతిని రావణాసురుడి వద్దకు తక్షణమే రమ్మని కబురు చేశాడు. అతను రాగానే తన భయాన్ని చెప్పుకొని ఉపాయాన్ని చెప్పమన్నాడు. వాడు నవ్వి భయపడాల్సిన అవసరం లేదని, వానరులందరినీ పాతాళంలో అమ్మవారికి బలిస్తానని ధైర్యం చెప్పి మళ్లీ తన లోకానికి వెళ్ళిపోయాడు. అతని భార్యకు విషయాన్ని తెలియజేశాడు. ఆ మాటలు విన్న ఆమె ఇలా పలుకుతుంది.
హనుమంతుడి వంటి మేధావి రాముడికి మంత్రిగా నమ్మిన బంటుగా ఉండగా రాముణ్ణి జయించడం కష్టం. కాలనేమిని, మాల్యవంతుణ్ణి అక్ష ధూమ్రాక్ష దానవ సంహారం చేసిన సంగతి గుర్తుకు లేదా? హనుమంతుడిపై భక్తి కలిగి ఉండడం మంచిది అని హితవు చెప్పింది. ఆమె మాటలను పెడచెవిన పెట్టిన మైరావణుడు తన ప్రయత్నంలో ఉన్నాడు. మైరావణుడి దుష్టపన్నాగాన్ని తెలుసుకున్న విభీషణుడి భార్య తన భర్త విభీషణుడికి ఈ విషయాన్ని తెలియజేసింది. అతడు వెంటనే హనుమంతుడికి చెప్పాడు. రాక్షసి మాయ చాలా భయంకరంగా ఉంటుందని, వారి మాయను తెలుసుకోవడం కష్టమని వివేకంతో కపిశాలను, తనను, రామలక్ష్మణులను కాపాడే బాధ్యత హనుమంతుడిదే అని స్పష్టంగా చెప్పాడు. అప్పుడు హనుమంతుడు రాత్రి సమయంలో రామలక్ష్మణులతో పాటు మొత్తం వానర సైన్యానికి హనుమంతుడు తన వాలంతో శత్రు దుర్భేద్యమైన ప్రాకారాన్ని నిర్మించి రక్షిస్తున్నాడు. సామాన్యులు అందులోకి ప్రవేశించలేరు. మైరావణుడు తన అనుచరుడైన శుచీముఖుడనే, అంటే సూది వంటి ముఖం ఉన్నవాడనే రాక్షసుణ్ణి పిలిచి, నీ సూది వంటి ముఖంతో భూమిని తవ్వి ప్రాకారంలోకి ప్రవేశించి రామలక్ష్మణులు మూర్ఛిల్లేలా చేసి పెట్టెలో పెట్టుకుని తీసుకురా అని ఆదేశిస్తాడు. సూచీముఖుడు వెంటనే బయలుదేరాడు. భూమిని తవ్వడం ప్రారంభించాడు. అయితే హనుమవాలము తగిలి ముఖం పగిలి తిరిగి పాతాళలోకానికి వెళ్ళిపోతాడు. తర్వాత మైరావణుడు మూషిక ముకుణ్ణి, పాషాణ భేది అనే రాక్షసుల్ని పంపిస్తాడు. కాని వజ్రప్రాకారమైన ఆంజనేయుని వాలాన్ని ఏమీ చేయలేక తలలు పగిలి తిరిగి పాతాళలోకానికి చేరారు. చేసేదేమీ లేక మైరావణుడే స్వయంగా వచ్చి మహామాయావి కావడం వలన విభీషణుడి వేషంలో హనుమంతుడి అనుమతి తీసుకుని రామలక్ష్మణుల్ని తన మత్తు ఔషధాలతో మూర్ఛిల్లేలా చేసి పెట్టెలో బంధించి తీసుకెళ్తాడు. కాసేపటికి నిజమైన విభీషణుడు వచ్చి రామలక్ష్మణుల్ని చూసి వస్తాను అంటాడు. హనుమకు చిత్రంగా అనిపించి, ఇప్పుడే కదా వెళ్ళి వచ్చారు, తిరిగి అంతలోనే వచ్చారు, ఏమిటి మీ ఉద్దేశం అని అడుగుతాడు. దానికి విభీషణుడు హతాశుడై, నేను రావడమేమిటి, ఇప్పుడే వస్తున్నాను అంటాడు. ఏదో కీడు జరిగిందని ఇద్దరూ లోపలికి వెళ్ళి చూస్తే రామలక్ష్మణులు కనిపించరు. ఆంజనేయుడు కుప్పకూలిపోతాడు. నా కన్ను కప్పి నా స్వామిని అపహరించిన ఆ దుర్మార్గుడు ఎవరు అంటూ మహోగ్ర రూపుడై పైకి లేస్తాడు. అప్పుడు విభీషణుడు, ఈ పని ఖచ్చితంగా మహామాయావి పాతాళలంక అధిపతి అయిన మైరావణుడి పనే అయి ఉంటుంది అని అంటాడు. అక్కడికి వెళ్లే మార్గం తెలుసుకుని పరమభక్తి ప్రసన్నంతో నరులు ఎవరూ ప్రవేశించలేని పాతాళలంకకు చేరుకుంటాడు హనుమంతుడు.
హనుమంతుని ప్రవేశంతో మైరావణ దుర్గంలో శబ్దాలు వినగానే రాక్షసులు హోరుమని పెద్ద పెట్టున శబ్దాలు చేస్తూ వివిధ రకాల ఆయుధాలతో హనుమతో యుద్ధానికి దిగారు. హనుమ వారందరినీ హతమార్చి యుద్ధం కొనసాగించాడు. అప్పుడొక రాక్షస యోధుడు హనుమతో ఘోరంగా యుద్ధం చేశాడు. చాలా సమయం యుద్ధం జరిగిన తర్వాత హనుమ అలసిపోయాడు. హనుమకు చాలా ఆశ్చర్యం కలిగింది. అప్పుడు హనుమ యుద్ధమాపి, మహావీరా, నాకు సాధారణంగా యుద్ధంలో అలసట కలగదు. అలాంటి నాతో అలసిపోయేంతగా యుద్ధం చేయగలిగిన నీవు ఎవరు అని అడిగాడు. అప్పుడా యోధుడు హనుమతో, మా తల్లి ఒక అప్సర కన్య. ఒకానొకప్పుడు మాతంగ మహర్షి శాపానికి గురయ్యింది. మా తల్లి మహర్షిని శాప విమోచనం ఇవ్వమని ప్రార్థించడంతో మహర్షి మా తల్లితో, నీవు సముద్రంలో దీర్ఘకాయురాలువై సంచరించే సమయంలో ఒకసారి దైవకార్యం కొరకు హనుమ సముద్రం దాటిపోయే సమయంలో జారిపడిన శ్వేతబిందువు వలన నీవు పుత్రుడికి జన్మనిచ్చిన వెంటనే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. ఒకానొక సమయంలో రామకార్యార్థం ఆంజనేయుడు సముద్రం దాటే సమయంలో నీ నుదుటి నుండి జారిపడిన స్వేదబిందువుని గ్రహించిన నా తల్లి చేపరూపంలో గ్రహించి నాకు జన్మనిచ్చింది. నేను పుట్టిన వెంటనే మా అమ్మ నాతో, కుమారా, నీవు మైరావణుడి వద్దకు వెళ్ళి అతన్ని సేవించు. అక్కడికి వచ్చి నీతో యుద్ధం చేసి అలసట పొందిన వీరుడే నీ తండ్రి అని గుర్తించు అని చెప్పింది. అందువలన నాతో యుద్ధం చేసి అలసట పొందానని చెప్పావు కనుక నీవు ఆ ఆంజనేయుడివై ఉండాలి అని అన్నాడు. వెంటనే ఆంజనేయుడు ఆ యోధుణ్ణి పుత్రప్రేమతో ఆలింగనం చేసుకుని, కుమారా, ఆ ఆంజనేయుణ్ణి నేనే, నీ తండ్రిని నేనే అని చెప్పాడు. అతడు ఆంజనేయుని పాదాలకు నమస్కరించి, తండ్రి, నేనేం చేయాలో ఆజ్ఞ ఇవ్వండి అని అడిగాడు. మారుతి, నన్ను మైరావణుడు ఉన్న ప్రదేశానికి తీసుకుపో అని అడిగాడు. ఆంజనేయుని కుమారుడు మత్స్యవల్లభుడు ఆంజనేయుణ్ణి మైరావణుడు ఉన్న ప్రదేశానికి తీసుకుపోయాడు. ఆంజనేయుడు మైరావణుడితో పోరు సాగించాడు. ఇరువురి మధ్య చాలా సమయం తీవ్రమైన పోరు సాగింది. చివరకు ఆంజనేయుడిది పైచేయి అయింది. ఎన్నిమార్లు మైరావణుణ్ణి ముక్కలు చేసినా మైరావణుడు తిరిగి ఒక్కటిగా మారుతూ ఉన్నాడు. ఇది గమనించి హనుమ ఆశ్చర్యచకితుడు కాగా మైరావణుడి చెల్లెలు దుర్దండి, మహావీర, కలవరపడకు. మైరావుడి పంచప్రాణాలు ఐదు తుమ్మెదల రూపంలో బిలంలో దాచబడి ఉన్నాయి.
అవి బయటికి రాకుండా బిలద్వారం మీద ఒక రాయితో మూతపెట్టి ఉంది. నీవా రాతిని కాలితో తన్ని తుమ్మెదలు వెలుపలికి రాగానే వెంటనే వాటిని కాలితో తొక్కివేస్తే మైరావణుడు చనిపోతాడు అని చెప్పింది. అది విన్న మైరావణుడు, దుర్మార్గురాలా, చెల్లెలవై ఉండి ఇలా ఇంటి గుట్టు రట్టు చేస్తావా? ఇది ధర్మమా అని అడిగాడు. దుర్దండి, నీ తోడబుట్టిన చెల్లెలను నా కుమారుడు రాజవుతాడని జ్యోతిష్కులు చెప్పినందుకు నన్ను నా కుమారుడైన నీలమేఘుణ్ణి గొలుసులతో బంధించిన నీ ప్రాణరహస్యం చెప్పడం అధర్మమేమీ కాదు అని చెప్పింది. హనుమ వెంటనే ఆ రాతిని కాలితో తన్నగానే ఐదు తుమ్మెదలు వెలుపలికి వచ్చాయి. ఆంజనేయుడు ఆ తుమ్మెదలను కాలితో నొక్కి చంపగానే మైరావణుడు కుప్పకూలిపోయాడు. ఆంజనేయుడు దుర్దండి కుమారుడైన నీలమేఘుణ్ణి పాతాళలంక రాజుగా పట్టాభిషేకం చేసి రామలక్ష్మణులను భుజం మీద ఎక్కించుకుని అక్కడ్నుండి లంకకు వెళ్ళాడు.